Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇంకా ఈరోజు మార్నింగే పండగ కదండి, bhogi. భోగికి అయితే మా ఊర్లో అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇలా చేసేసుకుంటారు అన్ని కాయగూరలు. ఇంకా అన్ని మిక్స్డ్ వెజిటేబుల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా ఇప్పుడు అమ్మ అయితే ఆనియన్స్, వంకాయలు అవి అయితే కట్ చేసుకుంటుంది. ఇంకా ఏమేమి ఉన్నాయి మన ఇంట్లో?
క్యారెట్, ఎర్రగడ్డ, బీట్రూటు,
చిక్కుడుకాయ ఉన్నట్టుంది,
చిక్కుడుకాయ, చౌలకాయలు, ముల్లంగి,
అన్ని రకాలు
దోసకాయ, అన్నీ పదకొండు రకాలు.
పదకొండు రకాలు అయితే వేసి చేస్తారండి bhogi రోజు అయితే. సద్ది రొట్టె కదా, సద్ది రొట్టె
సద్ద రొట్టె, ఆలుగడ్డ, వంకాయ, టమేటా, ఉల్లిగడ్డ అన్నీ పదకొండు రకాలు పదకొండు రకాలు వేసి చేసుకొని సద్ద రొట్టె చేసుకొని నువ్వులు వేసుకొని సద్ద రొట్టె చేసుకుంటాం.
అదే ఇంకా అన్నీ రకాలు సద్ది రొట్టె వేసుకుంటామండి. మిక్స్డ్ వెజిటేబుల్స్ చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు.
వేసిన నీళ్ళకి వేసిన
మీ ఊర్లో bhogi రోజు ఏం చేసుకుంటారో కామెంట్ చేయండి. ఒక్కో సైడ్ ఒకలాగా చేసుకుంటారు చేసుకుంటారు కదా, మా సైడ్ అయితే ఇలా చేసుకుంటారు. ఇప్పుడైతే టమోటాలు అయితే కట్ చేస్తుంది.
ఎనభై రూపాయలు వంకాయలు.
ఇంకా ఇప్పుడు మొత్తం అయితే కట్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. కుక్కర్లో వేస్తాము,
కుక్కర్లో
కుక్కర్లో చేస్తుంది ఇప్పుడు.
చేను పోవాలమ్మా, క్యారియర్ కట్టుకొని పోవాలా, లేట్ అవుతుంది.
సేని పోవాలా, అందుకోసం మార్నింగే. ఇంకా ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకుంది, గ్యాస్ ఆన్ చేసేసుకొని ఆయిల్ వేసుకోవాలి ఇప్పుడు. ఇంకా మా అమ్మ అయితే పొద్దు ఇవన్నీ రాత్రి కట్ చేసి పెట్టుకుందండి, మార్నింగ్ సేను పోవాలని చెప్పేసి. జీలకర్ర ఆవాలు, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు. వదిన వేసుకుని పోయింది కదా పొద్దున్నే. ఆనియన్, ఉల్లిగడ్డలు. ఈ టైంకి అంతా పోతారు కదా మీరు.
ఈ టైం ఈరోజే కొంచెం లేట్ అయిపోయింది, శనగకట్ట కాబట్టి తొందరగా పోయినా,
అదే లేకుంటే
లేదంటే
మరి ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. Mixed vegetables curry. అమ్మ ఏమంటారమ్మా, పేరు ఉందా దీనికి ఏమన్నా?
colours కూర అంటారు. అన్ని colours అన్ని కలర్లు కూరగా.
colours కూర అంటే అప్పుడు పాతకాలంలో పేరు ఏం పెట్టలేదు.
మరి పేరు పెట్టాల మీరు ఇంకా కొత్త పేరు.
colours కూర మా అమ్మ పెట్టిన colours కూర. ఇంకా ఇప్పుడైతే వంకాయలు అయితే వేస్తుంది. వంకాయలు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అంతే కదా.
అన్నీ కట్ చేసి పెట్టుకునేటివి ఇంకా.
కలిపి ఒకసారి చాలా అంటే బా భలే ఉంటుంది టేస్ట్ మటుకు. ఇంకా అమ్మ చేతి వంట ఇంకా బాగుంటుంది కదా. అమ్మ చేతి కమ్మనైన వంట. అన్నీ కట్ చేసుకున్న colours కాయగూరలు అన్నీ వేసేయాలి మొత్తం. మా మమ్మీ చేస్తూ ఉంది. మమ్మీ అనంలే అమ్మ. సద్ది రొట్టెనా దాంట్లో? సద్ది రొట్టె నూనె వేసుకొని తినాలి.
సద్ద రొట్టె నూలేసి సద్ద రొట్టె.
మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. సాల్ట్ వేసుకోవాలి కొంచెం. ఈ స్పూన్ నా చిన్నప్పటి నుంచి ఉంది చూడు, ఇదే స్పూన్. పసుపు అన్ని పోయినా ఇది పోలే కదమ్మా. ఇది స్పూను
మరసంగా పెట్టుకుంటే ఉంటుంది స్పూను, పోగొట్టుకుంటే పోతుంది.
అంటే అది చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఉంది ఆ స్పూనే. పసుపు ఆహా, అన్ని మన సామాన్లు ఏమైనా కొనేటివి పోయింటాయి, ఆ స్పూన్ మటుకు అట్లే ఉంది. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఉప్పు పసుపు
టేస్ట్కి సరిపడినంత కారం. మా అమ్మ వాళ్ళు అయితే ఎక్కువనే తింటారు.
చాలు.
అదే వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం.
పొడి
ధనియాల పొడి దంచుతావేం కదా దీంట్లో రోట్లో.
దంచింది రోట్లో.
ఎల్లిపాయలు కచ్చా పచ్చగా మొత్తం దంచేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొబ్బరి వేసి అల్లం పేస్ట్ కూడా వేసి వెల్లుల్లి పేస్ట్ మొత్తం దంచుకోవాలి కదా ఇప్పుడు. దంచు. ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలా మొత్తం దీంట్లోకి వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత వాటర్ నీళ్ళు వేసేసుకొని విజిల్ పెడదామా?
ఒక విజిల్ పెడతా.
ఒకటే సరిపోతుందా? ఒక విజిల్ అయితే పెట్టుకోవాలంట.
ఇప్పుడు మగ్గింది కదా,
ఇప్పుడైతే కొంతసేపు బాగా మగ్గిందండి.
ఒక విజిల్ పెట్టి కొంచెం
మామూలు గిన్నెలో చేస్తుంటే కదా అప్పుడు
గిన్నెలో అంటే లేట్ అవుతుంది కదా, క్యారియర్ కట్టుకోవద్దు,
మీరు సేను కోరు కదా ఇప్పుడు మళ్ళీ అది గిన్నెలో కాబట్టి లేట్ అవుతుందని, లేకుంటే గిన్నెలోనే చేస్తుంది.
లేట్ అవుతుంది ఉడికితే. అట్లా
రొట్టె చేయాలి ఇంకా. ఒక విజిల్ పెడతావా? ఒక విజిల్ తర్వాత అయితే మీకు చూపిస్తాను మళ్ళీ.
ఒక విజిల్
పిండి అయితే తడిపేసుకుంది మా అమ్మ. సద్ది రొట్టె ఇట్లా నూనెలో వేసుకొని నూనెతో అనుకొని రొట్టె చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు రొట్టె మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీలోకి సద్ద రొట్టె, జొన్న రొట్టె,
సద్ద రొట్టె.
చీ సద్ద రొట్టె జొన్న రొట్టె అనే పోతుంది. సద్ద రొట్టె రెడీ. నాకు రెండు చేతులతో రాదు కదా కొట్టేకి. ఇప్పుడైతే పెన్నం పైన వేసేసింది. ఇక్కడైతే కాయగూర కూడా రెడీ అయిపోయిందండి. మిక్స్డ్ వెజిటేబుల్ కాయగూర కర్రీ అయితే చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. సద్ద రొట్టె కూడా రెడీ అయిపోతుంది. ఇంకా నీళ్ళు అంటించినావా? ఇలా
పోయి రాపంగోటి వేసినప్పుడు.
అవి రెండు సైడ్లు బాగా కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో సద్ద రొట్టె కూడా మా అమ్మ ఎంత బాగా చేసిందో. అంతే, సింపుల్ అండ్ టేస్టీ సద్ద రొట్టె వంకాయ కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్ని మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. bhogi పండగకైతే మా మా ఊర్లో ఇలాగే చేసుకుంటాము. మీరు కూడా ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి. bhogi రోజు ఏమేమి వంటలు చేసుకుంటారో చెప్పేసేయండి. చూసారు కదా సద్ది రొట్టె కర్రీ. ఇదే అండి ఇవాల్టి వీడియో. మేము చేసిన జొన్న సద్ద రొట్టెలు వెజిటేబుల్స్ అన్ని మిక్స్డ్ కర్రీ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye friends.